యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో పది రెవెన్యూ క్లస్టర్ గ్రామాలు ఉండగా ఇటీవల నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ పరిపాలనా అధికారులు పది మందికి గాను ఇద్దరు ఏ సైదులు, పి లింగయ్యలు రిపోర్టు చేసినట్టు తహసీల్దార్ ఎస్ హరికృష్ణ తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో పది రెవెన్యూ క్లస్టర్ గ్రామాలు ఉండగా ఇటీవల నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ పరిపాలనా అధికారులు పది మందికి గాను ఇద్దరు ఏ సైదులు, పి లింగయ్యలు రిపోర్టు చేసినట్టు తహసీల్దార్ ఎస్ హరికృష్ణ తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ పరిపాలనా అధికారులు ఎనిమిది మంది కూడా త్వరలో వారు కూడా జాయిన్ అవుతారని తెలిపారు. telangana ప్రభుత్వం పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను అందరికీ చేరే విధంగా వీరు సేవలు ఉంటాయని తెలియజేశారు.